Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి దొండకాయ చెట్టుని ఎలా గ్రోత్ చేసుకోవాలి, వచ్చిన ఫ్రూట్స్ని ఎలా హార్వెస్ట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మన గార్డెన్లో ఒక పక్షి అయితే గూడు పెట్టేసింది, దాన్ని కూడా వీడియో ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. మధ్యలో ఎక్కడో అక్కడ చూపించేస్తూ ఉంటాను. చూసారు కదా, మన గార్డెన్లో ఒకే చెట్టు, ఇది నందివర్ధన చెట్టు ఫ్రెండ్స్. ఇది దేవుడికి ఇష్టమైన పూల చెట్టు అని చెప్పి పెట్టేశాను. దానిపైనే బచ్చలి కూర ఆకు కూడా గ్రోత్ అవుతుంది, అలాగే దొండకాయ చెట్టు కూడా గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా తక్కువ స్పేస్ ఉండడం వల్ల ఒకే దానిపైన ఇలా మూడు రకాల చెట్లను అయితే పెంచేస్తున్నాను. చూసారు కదా, మన గార్డెన్లో దొండకాయలు అయితే ఎంత లావుగా కాసాయో కదా ఫ్రెండ్స్. మనం ఎంతో ఎక్కువ వాటర్ ఇస్తే ఈ దొండకాయలు అంత ఎక్కువ లావు అవుతాయి ఫ్రెండ్స్. ఈ దొండకాయల్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవుతాము, అలాగే జీర్ణక్రియ కూడా మంచిగా అవుతుంది, అంటే డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు ఇండైజెషన్ ఫీల్ అయినప్పుడు అప్పుడప్పుడు ఇలా దొండకాయని తీసుకున్నామంటే డైజెషన్ అవ్వడాన్ని ఇంప్రూవ్ చేస్తుంది, వెయిట్ లాస్ అవ్వడాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది ఫ్రెండ్స్. దొండకాయ తింటే మతిమరుపు వస్తుంది అలా ఇలా అని అనుకుంటూ ఉంటారు, కానీ దానికన్నా ఎక్కువ బెనిఫిట్సే ఉంటాయి. అయితే ఈ దొండకాయలన్నింటినీ నేను ఫస్ట్ ఎలా గ్రోత్ చేశానంటే, ఫస్ట్ ఒక గడ్డని తీసుకుని భూమిలో పెట్టేశాను. అది కొద్దిగా మాత్రమే పెరిగింది. ఆ తర్వాత ఇంకొక చోటుకి పాకిపోయి అక్కడ కూడా వేళ్ళు రావడం స్టార్ట్ అయ్యి అక్కడ కూడా దొండకాయ గడ్డ పెరగడం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇలా మాకున్న స్పేస్ మొత్తం ఈ దొండకాయనే ఆక్రమించేసుకుంది. ఈ దొండకాయ చెట్టు మొత్తం అక్కడక్కడ స్ప్రెడ్ అయిపోవడం వల్ల అప్పుడైతే కాయలు అనేది ఎక్కువగా కాయలేదు. సో ఇది కాయలు కాయట్లేదు అని చెప్పి మొత్తం తీసేసాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఎక్కడో ఒక చోట మిగిలిపోయిన గడ్డ ఉంటుంది కదా, అది ఒకటి మాత్రమే గ్రోత్ చేశాను. బాగా పెద్దగా అయిన తర్వాత ఇలా దొండకాయలు రావడం అయితే స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో ఒక 6-7 వరకు వచ్చాయి. అలా వచ్చిన వాటిని కిచిడీలోకి ఎక్కువగా యూస్ చేసేదాన్ని. ఆ తర్వాత ఇలా కర్రీ చేసుకోవడానికి, పికిల్ చేసుకోవడానికి అయితే సరిపడినన్ని వస్తున్నాయి. మరి ఎక్కువ గ్రోత్ చేయట్లేదు కదా ఫ్రెండ్స్. ఒక 20, 25, 30 వరకు అయితే దొండకాయలు వస్తాయి. ఇలా మనకి ఒకసారికి సరిపోనైతే ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా మనం ఇంట్లో హార్వెస్ట్ చేసుకున్న దొండకాయని కానీ, సొరకాయని కానీ, బీరకాయ, ఇలా ఎలాంటి కాయగూరలైనా సరే ఇలా కాడ ఉండేలాగా కట్ చేసామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. 10-15 రోజుల వరకైనా పండు బారకుండా, ఎండిపోయినట్టు కాకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా కాడతో కట్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వారం 15 రోజుల వరకు పాడవకుండా ఉంటాయి ఫ్రెండ్స్. దొండకాయల్ని రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మన బాడీకి కావాల్సిన అన్ని రకాల మినరల్స్, ఫైబర్స్ అందుతాయి ఫ్రెండ్స్. దీంతో పాటు మన వేస్టేజ్ని కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది, అంటే కాన్స్టిపేషన్ని కూడా తగ్గిస్తుంది, వెయిట్ లాస్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్.
దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మన మెటబాలిక్ రేట్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. అంటే డైజెషన్ అవ్వడాన్ని కూడా హెల్ప్ చేస్తుంది. చూసారు కదా, మన గార్డెన్లో అయితే దొండకాయ చెట్టుకి ఒక పక్షి అయితే గూడు పెట్టేసింది అని చెప్పాను కదా ఫ్రెండ్స్. చూసారు కదా, బర్డ్ అయితే ఎంత బాగా గూడు పెట్టిందో కదా. నేను చూసేసరికి అయితే ఇందులోకి ఎలాంటి ఎగ్స్ అయితే లేవు ఫ్రెండ్స్. అంటే బర్డ్ పెట్టిన ఎగ్స్ అయితే లేవు. ఒకటి రెండు సార్లు అయితే కింద పడిపోయి బ్రేక్ అయిపోయాయి. నేను చూసినట్లయితే వాటిని పైన పెట్టేసేదాన్ని, కాకపోతే నేను చూసేసరికి అవి కింద పడిపోయి బ్రేక్ అయిపోయాయి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.